నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు కర్ణాటకలో జరుగుతున్నటువంటి రాజకీయం మీద అక్కడ Siddu almost all out, C M మార్పు అనే వివాదాలు వార్తలు వస్తున్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీ పైన దేశవ్యాప్త చర్చ జరుగుతుంది. మరోవైపు కర్ణాటక Congress లో కూడా కుర్చీలాట ముదురుతున్నట్టుగా చూడాలి. ఎందుకంటే అక్కడ ముడా స్కామ్, అట్లాగే వాల్మీకి సంబంధించిన కుంభకోణాల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు కొంత పదవీ గండం పొంచి ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. బయటకు Congress నేతలంతా ఆయనకు మద్దతు ప్రకటిస్తున్నప్పటికీ కూడా సిద్ధరామయ్యను తప్పించాలని అంతర్గతంగా అధిష్టానం పైన ఒత్తిడి తెస్తున్నట్లుగా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. అంటే బీజేపీ సైతం సిద్ధరామయ్య రాజీనామా చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన కుర్చీ దిగితే వెంటనే అందులో కూర్చునేందుకు Congress నేతలందరూ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లుగా కొంత తెలుస్తోంది. మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్, హోంమంత్రిగా ఉన్నటువంటి పరమేశ్వర, అట్లాగే సీనియర్ మంత్రి సతీష్ జార్కిహోలీ, అట్లాగే సీఎం పదవి కోసం పెద్ద ఎత్తున తమ వంతు ప్రయత్నాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు Congress అధిష్టానం మాత్రం ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే పేరును కూడా కొంత పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు సిద్ధరామయ్య తన కేబినెట్ మంత్రులకు విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఎం పీఠాన్ని కాపాడుకునేందుకు ఆయన చివరి ప్రయత్నాలు తన వంతుగా ఆయన కూడా చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. మరి గత ఏడాది జరిగినటువంటి కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో Congress విజయం తర్వాత సిద్ధరామయ్య అట్లాగే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి డీకే శివకుమార్ మధ్య సీఎం పదవి కోసం తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. ఎట్టకేలకు అధిష్టానంతో పెద్ద ఎత్తున మెజారిటీ ఎమ్మెల్యేలు సిద్ధరామయ్య వైపు మొగ్గు చూపారు. అయితే కొంత డీకే శివకుమార్కి కొంత అధిష్టానం కూడా కొంత బుజ్జగించినటువంటి పరిస్థితి. అయితే రెండున్నరేళ్ల తర్వాత డీకేకు సీఎం పదవి అప్పగించేలా కూడా ఒక అనధికారికంగా ఒప్పందం కూడా ఏఐసీసీ వద్ద జరిగిందనే ప్రచారం కూడా లేకపోలేదు. సో ఇప్పుడు సిద్ధరామయ్య దిగిపోతే ఖచ్చితంగా డీకే సీఎం కావడం ఖాయం అనేది కూడా అందరూ అనుకుంటున్నారు. Congress పార్టీలో కూడా విస్తృతంగా కర్ణాటకలో చర్చ జరుగుతుంది. మరి అనూహ్యంగా రేసులోకి మల్లికార్జున ఖర్గే, సతీష్ జార్కిహోలీ, పరమేశ్వర్ వంటి నేతలు కూడా ఇవాళ తెర మీదకి వచ్చారు. దీనికి తోడు సిద్ధరామయ్య వర్గం కూడా డీకే సంబంధించినటువంటి వ్యవహారంలో వ్యతిరేకిస్తుంది. ఆయన మీద కూడా కొంత ఈడీ కేసులు ఉన్నటువంటి నేపథ్యం. దీంతో ఈసారైనా ఖచ్చితంగా సీఎం కావాలని డీకే ఆశలు నెరవేరుతాయా లేదా అనేది మాత్రం కొంత ప్రశ్నార్థకంగా పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో సిద్ధరామయ్య తర్వాత ఎవరిని ముఖ్యమంత్రిని చేయాలనే అంశంలో Congress పార్టీ హైకమాండ్ కొంత సామాజిక వర్గ సమీకరణాలు కూడా బేరీజు వేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మరి బీసీ నాయకుడైనటువంటి సిద్ధరామయ్యను తప్పిస్తే మరో బీసీ నేతకి అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా బీసీలు కొంత Congress కి దూరం అవుతారనే ఆందోళన కూడా ఇవాళ హైకమాండ్లో ఉన్నట్లుగా స్పష్టంగా కొంత మనకున్నటువంటి సమాచారం. మరి ఈ అంశాన్ని పరిగణలో తీసుకుంటే ఖచ్చితంగా బీసీ నాయకుడైనటువంటి జార్కిహోలీ పేరును పరిశీలించవచ్చని కూడా కొంత చర్చ జరుగుతోంది. మరి అధిష్టానంతో పాటుగా ఆయన చర్చలు జరుపుతున్నారు. ఆయన కూడా కొంత అధిష్టానం మీద ఒత్తిడి చేస్తున్నారు, లాబింగ్ చేస్తున్నారు. మరి సిద్ధరామయ్య సైతం జార్కిహోలీ వైపే మొగ్గు చూపొచ్చనేది కూడా కొంత విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన బీసీ సామాజిక వర్గం, ఈయన కూడా బీసీ సామాజిక వర్గం కాబట్టి కొంత ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దళితులకు సీఎం పదవి ఇవ్వాలనే ఆలోచనలో సైతం Congress పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఖర్గే, పరమేశ్వర పేర్లను సైతం అధిష్టానం పరిశీలిస్తుంది. మరి ఖర్గేకు సైతం పలువురు ఎమ్మెల్యేల మద్దతు ఉండటంతో మరి గతంలో సిద్ధరామయ్య, డీకే శివకుమార్ పోటీలో ఉన్నప్పుడే ఏకాభిప్రాయం సాధించేందుకు హైకమాండ్ నానా తంటాలు పడినటువంటి పరిస్థితులు మనకు కనిపించినాయి. అయితే ఈసారి నలుగురు ఒకేసారి పోటీలో ఉండటంతో సీఎం ఎంపిక నిర్ణయం కర్ణాటక Congress లో సంక్షోభానికి కాకరేపే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఈ అంశాలను ఎక్కువ శాతం విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే ముడా కుంభకోణం కానీ పెద్ద ఎత్తున ఇవాళ తెర మీదకి రావడంతో పదవీ గండం నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా తన క్యాబినెట్ మంత్రులకు ఇటీవల విందు ఏర్పాటు చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ముఖ్యమంత్రి పదవిని కాపాడుకునేందుకు ఆయన చివరి ప్రయత్నాలు ఇప్పటికే చేస్తున్నట్టుగా స్పష్టం చేస్తుంది. ఈ మేరకు మంత్రులతో కూడా ఆయన చర్చలు జరిపినట్టుగా ప్రచారం జరుగుతుంది. తాజాగా సిద్ధరామయ్య చేసినటువంటి వ్యాఖ్యలు సైతం కొంత ఆసక్తికరంగా మారింది. కర్ణాటక రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారంటే, వెన్నుపోటుదారులు ఎప్పుడూ ఉంటారు, అయితే ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం నన్ను ఎవరూ కదపలేరు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం ప్రస్తుతం పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను సూచిస్తోంది. మరోవైపు పార్టీలో తీవ్రమైన చర్చ, అట్లాగే కర్ణాటక రాజకీయాల్లో సిద్ధరామయ్య చేసినటువంటి వ్యాఖ్యలు కొంత హాట్ టాపిక్గా మారాయి. కానీ ముడా కానీ వాల్మీకి, ఖర్గే ట్రస్ట్ వంటి కుంభకోణాలను కూడా తెర మీదకి తెస్తూ తనను ఇబ్బంది పెడుతున్నటువంటి బీజేపీ పైన ఎదురుదాడి దిగాలని కూడా సిద్ధరామయ్య భావిస్తున్నారు. ఇందులో భాగంగానే గత బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు, పాత ఆరోపణలు కూడా తవ్వి తీయాలని కూడా ఆయన ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అట్లాగే కోవిడ్ నిర్వహణకు కూడా సంబంధించి దాదాపుగా ఏడు వేల రెండు వందల కోట్ల అక్రమాలు జరిగాయనే ఆరోపణ పైన కూడా జస్టిస్ జాన్ మైకేల్ కమిషన్ ఇచ్చినటువంటి మధ్యంతర నివేదిక, అట్లాగే ఎస్ఐ నియామక అక్రమాలపైన కూడా జస్టిస్ బి వీరప్ప కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలను కూడా బయటికి తీయాలని సిద్ధరామయ్య భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దీని ద్వారా ఖచ్చితంగా వాళ్ళ మీద వస్తున్నటువంటి ఆరోపణల తీవ్రతను తగ్గించుకునే ప్రయత్నం, మరోవైపు బీజేపీకి కూడా కర్ణాటకలో చెక్ చెప్పొచ్చు అని కూడా సిద్ధు కొత్త ఐడియా తోటి ఇవాళ బీజేపీని కూడా కొంత చెక్ పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా సిద్ధరామయ్యని మార్చాలనే ఒత్తిడి చేస్తున్నటువంటి బీజేపీ పైన కూడా కొంత అటాకింగ్ మోడ్లోకి సిద్ధరామయ్య వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా కర్ణాటక రాజకీయాల్లో అయితే మాత్రం ప్రస్తుతం సీఎం మార్చాలి అనే ఒక వార్త కర్ణాటకలో మొత్తం కలకలం రేపుతోంది. బీసీ వర్గాల్లో కొంత చర్చనీయాంశంగా మారుతోంది. అక్కడ రాజకీయాల్లో కొంత స్థిరంగా లేకుండా పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక రకమైనటువంటి అస్థిరత పరిస్థితులు ఏర్పడినటువంటి నేపథ్యం. మరి కర్ణాటకలో జరిగినటువంటి ఈ సంక్షోభం, మరోవైపు నలుగురు మధ్య ఉన్నటువంటి సీఎం కుర్చీలాట్లో మరి అధిష్టానం ఏ విధంగా అప్పర్ హ్యాండ్ సాధిస్తుందో వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా కర్ణాటకలో సిద్ధరామయ్య నిజంగానే అధిష్టానం తప్పిస్తుందా, లేదంటే ఒకవేళ తప్పిస్తే ఎవరిని నియమించే అవకాశం ఉంది? మరి డీకే శివకుమార్ సక్సెస్ఫుల్గా సీఎం అవుతాడా, లేదంటే జార్కిహోళినా, లేదంటే పరమేశ్వరనా? ఈ నలుగురిలో ఎవరు సీఎం రేస్లో ముందు వరుసలో ఉంటారు, ఎవరు సక్సెస్ సాధిస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.